భారీ వర్షాలకు పత్తి రైతు చిత్తు. రాయదుర్గం నియోజకవర్గంలోని బొమ్మనహల్, కన్నెకల్లు, డి హరీశ్రామ్ మండలంలో కురుస్తున్న భారీ వర్షాలకు వ్యవసాయ బోర్ల కింద సాగు చేసిన పత్తి పంట నీట మునిగింది. అన్నదాతలకు కోట్ల రూపాయల నష్టం వాటిల్లింది. జలదిగ్బంధంలో పంట నూట ఇరవై కోట్ల మేర నష్టం. మార్కెట్లో పత్తికి డిమాండ్ ఉంటుందని భావించి ఎన్నో ఆశలతో జనవరి, ఫిబ్రవరి మాసాల్లో వ్యవసాయ బోర్ల కింద మూడు మండలాల్లో పన్నెండు వేల ఎకరాల వరకు పంట సాగు చేశారు. ఎకరాకు ముప్పై ఐదు వేల వరకు పెట్టుబడి పెట్టారు. మే ఆఖరి వారం నుంచి జూన్లో పంట రైతు ఇంటికి చేరాల్సి ఉంది. కానీ మే పదమూడున తేదీ నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలు వచ్చి పత్తి కాయల్ని చెట్టు మీదనే కూలిపోయాయి. దీంతో పంటకు తీవ్ర నష్టం వాటిల్లింది. అన్నదాతకు అప్పులు ముట్టుకుంటున్నాయి. రబీలో సాగు చేసిన వరి పంట కూడా ఎకరానికి పది బస్తాల దిగుబడి రాకపోవడంతో అన్నదాతలు తీవ్రంగా నష్టపోతున్నారు. ఎకరాకు మూడు క్వింటాల దిగుబడి రాలేదు. ఎకరాకు మూడు క్వింటాల పత్తి దిగుబడి కూడా రాలేదు. చెట్టు మీదనే కాయలు కుళ్ళిపోవడంతో పత్తి కూడా తీయడానికి వర్షం అడ్డంగా మారడంతో నాణ్యత లోపించి నల్లగా రంగు మారింది. దీంతో అన్నదాతకు రంగు మారుస్తున్న పత్తి పంటను కూడా అలాగే నష్టపోయిన అన్నదాతలకు ఆదుకోవాలి.
ఉన్న డీజిల్ నీరు చాలా
వ్యవసాయ అధికారులు పత్తి పంటను పరిశీలించి నష్టపోయిన రైతులకు ఆదుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఫ్రెండ్స్. భారీ
ఫ్రెండ్స్, చాలా చోట్ల అయితే జనవరి, ఫిబ్రవరి మాసంలో అయితే పత్తి పంట వేయడం జరిగింది చాలా చోట్ల. సో పత్తి చేతికి వచ్చే సమయానికి అయితే మొన్న వర్షాలకు భారీగా పత్తి నష్టం వాటిల్లింది.
పచ్చ
సో పత్తికి నష్టం వాటిల్లినందున పత్తి రైతులకు వ్యవసాయ అధికారులు మరి ప్రభుత్వము ఆదుకోవాలని రైతులైతే వేడుకుంటున్నారు. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. Thank you. జై హింద్, జై కిసాన్, వందే మాతరం.